Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి polycet two twenty four notification అయితే రావడం జరిగిందండి. డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చర్చిద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వీడియో చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇదేంటంటే పాలిసెట్ అనేది టెన్త్ అయిపోయిన వెంటనే డిప్లొమా ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయవలసి ఉంటుందన్నమాట. సో ఈ ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తేనే మీరు డిప్లొమా ఎలిజిబుల్ అనమాట. సో దానికోసమని మనము పాలిసెట్ అనే ఎగ్జామ్ రాయవలసి ఉంటుందన్నమాట. సో ఒకసారి చూద్దామండి. ఇక్కడ మనకి State Board of Technical Education and Training అనమాట. సో ఇది సైట్, ఒకసారి ఇది ఓపెన్ చేసి చూద్దామండి. State Board of Technical Education and Training, Andhra Pradesh. So ఇక్కడ మనకి ఫస్ట్ ఫస్ట్ నోటిఫికేషన్ ఇదే అనమాట. S B T T A P POLYCET twenty twenty four detailed notification and brochure. So ఇక్కడ ఒకసారి క్లిక్ చేసి చూద్దామండి. మొత్తం పీడిఎఫ్ అయితే మనకి ఓపెన్ అవుతుంది, చూద్దాము ఒకసారి. సో క్లిక్ చేస్తే మనకి పీడిఎఫ్ అయితే ఇలా ఓపెన్ అయిందండి. సో ఫ్రెండ్స్ ఏంటంటే టెన్త్ క్లాస్ అయిపోయిన వెంటనే మనకి డిప్లొమా అనేది త్రీ ఇయర్స్ ఉంటుందండి. సో త్రీ ఇయర్స్ వెంటనే వీలైనంత త్వరగా జాబ్ చేయాలి అని అనుకున్న వారికి ఇది బెస్ట్ అనమాట. అది ప్లబ్ ఎక్కువగా ప్రైవేట్ సెక్టార్స్లో దొరుకుతాయి అనమాట. పబ్లిక్ మనకి గవర్నమెంట్ సెక్టార్లో వచ్చేసి మనకి రైల్వేస్ కానీ, తర్వాత మనకి స్టేట్ గవర్నమెంట్లో వచ్చేసి మనకి జూనియర్ ఇంజనీర్ కానీ, తర్వాత లేదా సబ్ ఇంజనీర్ కానీ ఇలాంటి పోస్టులకి ఎలిజిబుల్ అనమాట ఈ ఎవరైతే పాలిటెక్నిక్ చేస్తారో. అండ్ ప్రైవేట్ సెక్టర్లో అయితే కనుక ఇండస్ట్రియల్ కానీ ఎక్కడైనా కూడా జాబ్ జాబ్ దొరకడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయండి. జస్ట్ త్రీ ఇయర్స్ అయిపోతేనే మీరు వెంటనే జాబులు అయితే కనుక జాయిన్ అయిపోవచ్చు అనమాట. అండ్ మీరు ఓన్లీ మేము పాలిటెక్నిక్తోనే మా స్టడీ ఆఫ్ చేయాలంటే అలా కాదండి. మీకు ఇంకా స్టడీ మీద ఇంట్రెస్ట్ ఉందంటే కనుక మీరు ఈ త్రీ ఇయర్స్ అయిపోయిన వెంటనే కనుక మీరు ECET engineering common entrance test అది కనుక రాస్తే కనుక మీరు డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్కి వెళ్ళిపోవచ్చండి. ఈ సెట్ రాసిన వెంటనే మీరు డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లోకి ఎంటర్ అవ్వచ్చు అనమాట. సో ఫస్ట్ ఇయర్ చదవాల్సిన అవసరం లేదు ఈ డిప్లొమా త్రూ వెళ్ళే వారికి. సో అలా హైయర్ స్టడీస్ మళ్ళీ ఇంజనీరింగ్ తర్వాత మీరు మళ్ళీ గేట్ రాసినా కానీ, లేదంటే కనుక మన స్టేట్ గవర్నమెంట్ రాసేటువంటి పీజీ సెట్ రాస్తే కనుక మీరు డైరెక్ట్ ఎంటెక్ అలా చేయొచ్చు అనమాట. సో స్టడీ పరంగా ప్రాసెస్ అయితే ఇది అనమాట. లేదు మాకు అంత స్తోమత లేదు, మేము వెంటనే జాబ్ జాబ్లో జాయిన్ అవ్వాలంటే కనుక డిప్లొమా కంప్లీట్ అయిన వెంటనే మీరు జాబ్లో జాయిన్ అయిపోవచ్చు అనమాట. సో ఇది అనమాట. అటు జాబ్ పరంగా కానీ ఇటు స్టడీ పరంగా స్టడీ పరంగా కానీ అయితే ఈ ఈ ప్రొసీజరు, జాబ్ పరంగా అయితేనే వెంటనే మీరు జాబ్లో జాయిన్ అయిపోవచ్చు అనమాట త్రీ ఇయర్స్ అయిపోయిన వెంటనే. సో ఇదే అనమాట దీనివల్ల యూజ్. సో ఇక్కడ ఇందులో ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి, ఏ బ్రాంచ్ తీసుకుంటే ఏం యూజ్ అనేది ఒకసారి మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఒకసారి చూద్దాము.
మనకి సైట్ అయితే ఇదండి. ఈ సైట్లో కనుక మనకి అప్లై చేయవలసి ఉంటుందన్నమాట ఈ సైటు. సో మీకు డిస్క్రిప్షన్లో కూడా లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ మనకి highlights of highlights of POLYCET two thousand twenty four ఒకసారి చూద్దాము. సో డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ మనకి ఏప్రిల్ ట్వంటీ సెవెన్ అయితే కనుక మన ఎగ్జామ్ జరుగుతుందండి. అండ్ ఆఫ్లైన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. సో మనకి మొత్తం ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటాయండి. One twenty questions one twenty marks అయితే ఉంటాయి. Each question carry one mark అనమాట. సో మనకి ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి కూడా మెన్షన్ చేస్తాడండి. మ్యాథమెటిక్స్ వచ్చేసి మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ ఫిజిక్స్ వచ్చేసి మనకి ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ కెమిస్ట్రీ వచ్చేసి మనకి థర్టీ క్వశ్చన్స్ అయితే ఉండడం జరిగింది అనమాట. టోటల్కి వచ్చేసి మనకి వన్ ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనకి టైం వచ్చేసి టూ అవర్స్ ఇచ్చారండి. సో ఎగ్జామినేషన్స్ టైం వచ్చేసి మనకి టూ అవర్స్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా మనకి candidates shall have to mark answers and on optical O M R sheet. So మీరు ఓఎంఆర్ షీట్లో మీ యొక్క ఆన్సర్ అయితే ఇంకా చూస్ చేయవలసి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా చూస్తే ఇంకా ఇక్కడ మనకి there is no age there is no age limit to appear for POLYCET two thousand twenty four examination. So age limit అయితే కనుక ఇక్కడ ఏం మెన్షన్ చేయలేదండి. సో మా ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులోనే చదవాలి, రెండు వేల ఇరవై నాలుగులోనే చదవాలి అన్న వాళ్ళు అయితే కనుక ఏజ్ లిమిట్ అయితే ఏం ఇవ్వలేదన్నమాట. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, పదో తరగతి పాస్ అయి ఉంటే చాలు. అండ్ ఇక్కడ online appli application will be accepted through this site అనమాట. సో ఇంకా డీటెయిల్స్ కావాలంటే అఫీషియల్ వెబ్సైట్ ఇదనమాట. ఇంకొకసారి చూద్దాము. సో ఇక్కడ చూస్తే కనుక మనకి కంటెంట్స్ అని మొత్తం డీటెయిల్గా ఇచ్చాడు, ఒకసారి చూద్దామండి. ఇంకా ఇక్కడ ఇంట్రొడక్షన్ ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చాడు అసలు పాలి పాలిటెక్నిక్ ఎందుకు చదవాలి, పాలిసెట్ ఎందుకు ఏంటి. ఇక్కడ polytechnic common entrance test conducted State Board of Technical Education ఉంటాయని Mangalagiri for admission into diploma level programs conducted in government aided, private, unaided polytechnics and second shift polytechnics run in existing private unaided engineering college. So engineering కాలేజ్లో సెకండ్ షిఫ్ట్ కూడా కొన్ని రన్ అవుతుంటాయి అన్నమాట పాలిటెక్నిక్ కాలేజ్. సో వాటికి కూడా ఎలిజిబుల్ అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా ఇక్కడ ఇంకా సో ఫ్రెండ్స్ ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ పాయింట్లో, so every candidate desirous of seeking admission into engineering or non engineering diploma courses can apply only for POLYCET. So engineering side, diploma engineering side చేయాలంటే కనుక ఈ పాలిసెట్ అప్లై చేయాలన్నమాట. అండ్ ఇక్కడ చూస్తే కనుక for admission into diploma courses like pharmacy అయితే కనుక ఫార్మసీ పరంగా అయితే కనుక అది వేరే అండి. మళ్ళీ అది క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి టెన్ ప్లస్ టూ అనమాట, ఆ ట్వెల్త్ స్టాండర్డ్. సో ఈ పాలిసెట్ రాయడానికి ఓన్లీ టెన్త్ క్లాస్ ఉంటే చాలు. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ చూద్దామండి ఇంపార్టెంట్ పాయింట్స్.
సో అక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచ్లు అయితే ఇచ్చారండి. ఒకసారి మనకు ఫస్ట్ చూస్తే సివిల్ ఇంజనీరింగ్ ఇచ్చారు మనకి. Next architectural apprenticeship, mechanical engineering, mechanical engineering and different different బ్రాంచ్లు అయితే ఇచ్చారండి. ఒకసారి చూసుకోండి. Mechanical engineering, automobile engineering, electrical and electronics engineering, electric vehicle technology, so electronics and communication engineering and internet of I internet of things I O T, applied electronics and instrumentation, computer engineering, artificial intelligence and machine learning, తర్వాత three D animation graphics, artificial intelligence. So మనకి చూస్తే కనుక మొత్తము థర్టీ వన్ బ్రాంచెస్ అయితే మనకి ఇచ్చారండి ఇందులో. సో టోటల్గా వచ్చేసి మనకి థర్టీ వన్ బ్రాంచెస్ అయితే ఇచ్చారనమాట. సో ఒకసారి మీకు ఏ బ్రాంచ్ చదివితే మీరు తొందరగా జాబ్లో జాయిన్ అవ్వగలరు అనేది మీరు ఒకసారి ఎవరిని అడిగి కనుక్కొని, ఆ స్టడీ చేసిన వాళ్ళని ఒకసారి అడిగి కనుక్కొని ఆ బ్రాంచ్కి అయితే కనుక మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అదనమాట. ఇంకా చూద్దాం ఒకసారి. సో అక్కడ మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారండి, ఒకసారి చూద్దాం అవి కూడా. So important dates released POLYCET two thousand twenty four. మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకి ఫిబ్రవరి ఇరవై నుంచి స్టార్ట్ అయిందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఏప్రిల్ ఫైవ్ అనమాట. సో ఏప్రిల్ ఫైవ్లో మనం ఏప్రిల్ ఫైవ్ ఐదో తారీఖు లోపల మనమైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనకి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఇరవై ఏడు ఏప్రిల్ అన్నమాట, పదకొండు నుంచి ఒంటి గంట వరకు జరుగుతుంది. మనకి రిజల్ట్స్ డిక్లరేషన్ వచ్చేసి మనకి మే థర్టీన్ అయితే కనుక మనకి రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారన్నమాట. సో ఈ డేట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. మనకి డేట్ అయితే కనుక April twenty seven. So last date వచ్చేసి మనకి అప్లై చేసుకోవడానికి ఏప్రిల్ ఫైవ్. సో రిజల్ట్స్ వచ్చేసి మే థర్టీన్. సో ఇదనమాట ఫ్రెండ్స్ డీటెయిల్స్, ఒకసారి డేట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇంకా సో ఇక్కడ మనకి ఏజ్ ఇచ్చాడండి. There is no age restriction for appearing POLYCET two thousand twenty four. So అదనమాట. ఇంకా చూస్తే కనుక ఇక్కడ ఎలిజిబిలిటీ చెక్ చేస్తే కనుక candidate shall be Indian national, candidate should belong to state of Andhra Pradesh. So Andhra Pradesh చెందిన వ్యక్తి అయి ఉండాలి. Candidate should have passed S S C examinations conducted by the state board of secondary education. So మనకి టెన్త్ క్లాస్ ఉంటే చాలండి, అది సిబిఎస్ఈ అయినా ఏదైనా సరే. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చి POLYCET two thousand twenty four will be conducted is nearly five hundred examination centers అయితే ఇచ్చారు. And sixty five towns six cities in twenty six districts of Andhra Pradesh. So అదనమాట. ఇక్కడ ఉర్దూ మీడియం స్టూడెంట్కి సపరేట్గా ఇచ్చారండి. These candidates have to written examinations in the center specified below their respective region. So వారికి సంబంధించిన రీజన్లోనే ప్రత్యేకంగా కనెక్ట్ చేస్తామని మెన్షన్ చేస్తారనమాట. So Andhra University region, S V University area అనమాట. Government Polytechnic for Women Guntur and E S C Guntur Polytechnic Nandyal. So Urdu వాళ్ళకైతే ఇంకా స్పెషల్గా ఈ రెండిట్లలో సెంటర్స్ పెట్టారనమాట. ఇక్కడ రిజెక్షన్స్ ఆఫ్ క్యాండిడేట్స్ ఇచ్చారండి. రిజెక్షన్స్ ఆఫ్ క్యాండిడేట్స్ వచ్చేసి అంటే ఎటువంటి పరిస్థితుల్లో రిజెక్ట్ చేస్తాము. The application forms incomplete including signature and candidate photograph. So signature photograph లేకుండా రిజెక్ట్ చేస్తామని మెన్షన్ చేశారు. సో ఇన్కరెక్ట్ ఇన్ఫర్మేషన్, తప్పు ఇన్ఫర్మేషన్ పెట్టినా కూడా రిజెక్ట్ చేస్తామని మెన్షన్ చేశారనమాట. సో అప్లికేషన్ ఫీజు రిసీవ్డ్ కాకపోయినా కూడా రిజెక్ట్ చేస్తామని మెన్షన్ చేశారు. సో అదనమాట. ఇంకా చూస్తే కనుక ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ మీకు help desk help desk numbers అయితే ఇచ్చారనమాట. మీకు ఏ ఏ డిస్టిక్ ఎక్కడ అనేది డిస్టిక్తో సహా ఇచ్చారు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు అనమాట. సో ఇదే అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా ఇక్కడ అప్లికేషన్ ఫీజు అయితే ఇచ్చాడండి. ఒకసారి ఫీజు చూస్తే కనుక మనకి ఓసీబీసీ క్యాండిడేట్స్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే కనుక హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి ప్రొసీజర్ ఇచ్చారండి, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి చూద్దాం అది కూడా. సో ఫస్ట్ వచ్చేసి మనము ఫస్ట్ వచ్చేసి tenth class hall ticket number and year of pass, date of birth enter చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత fill your name as per school records with one letter for each box, leave a gap between person your name. So gaps ఏమైనా ఉంటే కనుక అవి వదిలేయమని చెప్పారు. తర్వాత మీ father name, date of birth, తర్వాత అడ్రస్, తర్వాత fill fill in the place where you would like to appear. మీకు ఎక్కడైతే exam రాయాలనుకుంటున్నారో అక్కడ అక్కడ exam సెంటర్ కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. And enter the area code, enter your reservation category, enter your specific category, fill in minority community details and your fill your willingness to appear examinations Urdu medium examination in Urdu medium. So Urdu వాళ్ళకి సంబంధించిన ఇది అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక పేమెంట్. సో ఈ రకంగా అయితే మీరు అప్లికేషన్ అయితే ఫిల్ చేయవలసి ఉంటుందన్నమాట. సో మనకి ఇక్కడ హాల్ టికెట్స్ అయితే ఇచ్చారనమాట. హాల్ టికెట్స్ గురించి వచ్చి మనకి exam డేట్కి బిఫోర్ వన్ వీక్. సో ఇక్కడ మెన్షన్ చేశాడు చూడండి. హాల్ టికెట్ వచ్చేసి hall tickets are one week before the POLYCET examination date. So ఎగ్జామ్కి వన్ వీక్ ముందు నుంచి అయితే హాల్ టికెట్స్ అవైలబిలిటీలో ఉంటాయని మెన్షన్ చేశారనమాట.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే కనుక మనకి క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, structure of the question paper, section ఏలో వన్ టు ఫిఫ్టీ క్వశ్చన్స్ వచ్చేసి మ్యాథమెటిక్స్, ఫస్ట్ మ్యాథమెటిక్స్ క్వశ్చన్స్ ఉంటాయండి. Section B fifty one to ninety questions వచ్చేసి మనకి ఫిజిక్స్ క్వశ్చన్స్ ఉంటాయి. సెక్షన్ సిలో వచ్చేసి ninety one to one twenty questions వచ్చేసి మనకి కెమిస్ట్రీ క్వశ్చన్స్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. సో exam హాల్లో కూడా సేమ్ ఇలాగే వస్తాయన్నమాట. సో ఇక్కడ మనకి సిలబస్ వచ్చేసి the syllabus of the mathematics, physics and chemistry for POLYCET two thousand twenty four is as per the syllabus prescribed for S S C examinations of March two thousand twenty four. So మీరు మార్చి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో exam రాస్తారు కదా, సో ఆ సిలబస్సే ఉంటుందండి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. సో ఈ మూడు దాంట్లో నుంచి మనకి క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఇదనమాట టెన్త్ క్లాస్ ప్రిపేర్ అయి ఉంటారు కదా, సో అదే అనమాట. సో ఇక్కడ మార్క్స్ కూడా ఇచ్చాడంటే ఒకసారి చూద్దాము. మార్క్స్ వచ్చేసి mathematics fifty marks, physics forty marks, chemistry forty marks. So మనకి నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇదే అనమాట ఫ్రెండ్స్. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, నేను మీకైతే ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదే అనమాట update ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Okay friends, thank you, thanks for watching. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe our channel. Thank you, thanks for watching.